S B I ఖాతాదారులకు గమనిక. సో ఎస్బీఐ ఖాతాదారులందరికీ ముఖ్య గమనిక అనమాట. Dear value customers, your S B I reward so some amount is successfully activated and will expire today. Now redeem through S B I reward app install. Claim your reward by the cash deposit in your account. So ఈ విధంగా మనం చూసుకుంటే ఎస్బీఐ ఖాతాదారులకు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఇటువంటి మెసేజ్లు అయితే వస్తున్నాయంట. ఇవి ఫ్రాడ్ మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. స్మార్ట్ ఫోన్ వినియోగం పెరిగింది, డిజిటల్ లావాదేవీలు ఎక్కువయ్యాయి. ఈ క్రమంలో సైబర్ మోసాలు పెరిగాయి. అందరినీ బూడి కొట్టించేలా ఫోన్ కాల్స్ చేయటం, ఆ లాటరీ తగిలిందనో, తక్కువ ధరలో బ్రాండెడ్ వస్తువులను ఏదో ఒక సందేశం పంపి నకిలీ లింకులు చేరవేస్తూ ఆకర్షితులైన వారి ఖాతా నుంచి డబ్బులు ఖాళీ చేస్తున్నారు. అలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు అయితే ప్రచారం చేస్తున్నారు. దీంతో కొద్దిగా మార్పు వచ్చింది. ఈ నేపథ్యంలో సైబర్ మోసగాళ్ళు తమ పందాన్ని అయితే మార్చుకున్నారు. ఎప్పటికప్పుడు కొత్త తరహా మోసాలు తెరలేపుతూ తాజాగా ఎస్బీఐ రివార్డ్స్ పేరిట నకిలీ లింకులను అయితే చేరవేస్తూ ఉన్నారన్నమాట. సో ఎవరు కూడా ఎస్బీఐ ఖాతాదారులు ఎవరు కూడా వీళ్ళకి సంబంధించి ఫోన్లో వచ్చే మెసేజ్లను అయితే లింక్ చే క్లిక్ అయితే చేయొద్దని, అసలు వాళ్ళకి జోలికే వెళ్ళొద్దని, ఎస్బీఐ ఖాతాదారులు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఎస్బీఐ బ్యాంక్ అయితే తెలియజేసింది అనమాట. సో లేకపోతే చాలా మూల్యం అయితే చెల్లించుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుందన్నమాట. ఇప్పటికే చాలామంది అయితే పోగొట్టుకున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.